సహస్ర చేత పూజ చేయించిన తర్వాత దండం పెట్టుకున్నాక యమున అక్కడి నుంచి అందరూ కూడా వెళ్ళిపోతారు. లక్ష్మి పూజ కంప్లీట్గా కరెక్ట్ ప్రాసెస్లో చేస్తూ ఉంటుంది. ఆ తర్వాత అందరూ భోజనం చేయటానికి కూర్చొని ఉంటారు. డైనింగ్ టేబుల్ దగ్గర అందరూ భోజనం చేస్తూ ఉంటే విహారీ, చారుకేశవ అందరూ కూడా అక్కడే ఉంటారు. అప్పుడు ఇలా అంటూ ఉంటుంది పద్మాక్షి, ఈరోజు వంటలు చాలా బాగా అయ్యాయి, చాలా టేస్టీగా ఉన్నాయి అని చెప్తూ ఉంటే అప్పుడే సహస్ర అక్కడికి వచ్చి నిలబడుతుంది. ఇక అప్పుడే సహస్ర నువ్వు కూడా కూర్చో తిను అని చారుకేశవ వాళ్ళు అనేసరికి ఇక అప్పుడు సహస్ర ఇలా కూర్చోబోతుంది. పద్మాక్షి అందరూ అలా చూస్తూ ఉంటారు. వెంటనే యమున ఇలా అంటుంది, అయ్యో ఈరోజు సహస్ర తినకూడదు, ఈరోజు సాయంత్రం దాకా ఉపవాసం ఉండాలి, ఆ తర్వాత విహారి చేత ఆశీర్వాదం తీసుకున్న తర్వాతే సహస్ర తినాలి అని యమున చెప్తుంది. ఓ అవును, తను ఉపవాసం ఉంది కదా, ఈరోజు తినకూడదు అని అంటూ పద్మాక్షి అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే సహస్ర, అమ్మో నేను సాయంత్రం దాకా ఉండాలా, అసలు ఒక పూట భోజనం చేయకుండా ఉంటేనే నేను నేను చచ్చిపోతాను, అలాంటిది ఇప్పుడు సాయంత్రం దాకా నేను ఎలా ఉండాలి అని కంగారుగా ఆలోచిస్తూ ఉంటుంది. బాధపడుతూ సహస్ర టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక వెంటనే అబ్బా ఈరోజు ఏది ఏమైనా వంటలు చాలా బాగా కుదిరాయి పండు, చాలా టేస్టీగా ఉన్నాయి అని చెప్తూ ఉంటుంది అంబిక పద్మాక్షి వాళ్ళు. ఆ తర్వాత అక్కడి నుంచి సహస్ర లోపలికి వెళ్ళిపోతుంది. బెడ్రూమ్లోకి వెళ్ళాక నాకు ఆకలిగా ఉంది, ఇప్పుడు నేను సాయంత్రం దాకా భోజనం చేయకుండా ఎలా ఉంటాను, నేను తినాలి అని అటు ఇటు చూస్తూ ఇంకా పిల్లో కింద ఇంక చాక్లెట్ ఉంటుంది, చాక్లెట్ తాను సాయంత్రం దాకా కాసేపైనా నాకు ఊరటగా ఉంటుంది అని సహస్ర అనుకుంటుంది. చాక్లెట్ ఓపెన్ చేసి కొంచెం తింటుంది. అప్పుడే పద్మాక్షి వాళ్ళు అక్కడి నుంచి వచ్చేస్తూ ఉంటారు. ఇక అప్పుడే సహస్ర అలా తింటూ ఉండటంతో వాళ్ళ అంబిక పద్మాక్షి ఇద్దరు పిలుస్తూ వస్తారు. సహస్ర సహస్ర అని పిలవగానే సహస్ర ఒక్కసారిగా భయపడుతూ చాక్లెట్ని చీర కొంగులో దాచిపెట్టుకుంటుంది. ఇంకా నోరు మెదపకుండా మాట్లాడటానికి, కనీసం అది తినేటానికి కూడా తనకి టైం ఉండదు. అంతలో వాళ్ళు వచ్చేస్తారు. సహస్ర ఏం చేస్తున్నావు అని అంటే ఏమీ లేదు అని డల్గా ఫేస్ పెట్టి ఇంకా మాట్లాడలేక నోరు గట్టిగా మూసుకొని ఇలా అంటుంది, అయ్యో నా కూతురు ఉపవాసం ఉంది, అంబిక చూడు నా కూతురు ఎంత మంచి పని చేస్తుందో, ఈరోజు తను ఇలా ఉపవాసం ఉండి అంత మంచి చేస్తుంది, చూసావా నా కూతురు ఎంత బాగా ఉపవాసం ఉందో, దాన్ని చూసి మనమే నేర్చుకోవాలి, మనం ఇవన్నీ చేయం కదా అని పద్మాక్షి అంటుంది. ఏంటి ఏమీ మాట్లాడవు అంటే ఇంకా ఓపిక లేదేమో అని అంబిక అంటుంది. అవునవును అని తలూపుతుంది. ఇంకా సహస్ర అలా బాధగా ఉంటే సరే నువ్వు రెస్ట్ తీసుకో మేము వెళ్తామని వాళ్ళు వెళ్ళిపోగానే అమ్మయ్య అని చెప్పి గబగబా మళ్ళీ చాక్లెట్ తింటూ ఉంటుంది సహస్ర. ఇక కింద లక్ష్మి వచ్చి నేను వడ్డిస్తానమ్మా అని చెప్పి వాళ్ళకి వడ్డిస్తూ ఉంటుంది. అప్పుడే పండు ఇలా అంటాడు, లక్ష్మమ్మ నువ్వు కూడా భోజనం చేయలేదు కదమ్మా, నువ్వు కూడా భోజనం చేయి అని ఏంటో పండు అంటే లక్ష్మి ఇలా అంటుంది, ఇప్పుడు నాకు ఆకలిగా లేదు పండు, తర్వాత తింటానులే అని లక్ష్మి అంటుంది. అలా అనేసరికి ఒక్కసారిగా యమునకి అనుమానం వచ్చేస్తుంది. సీరియస్గా లక్ష్మి వైపు చూస్తుంది. ఇక అప్పుడే లక్ష్మి ఇలా అంటూ ఉంటుంది, టెన్షన్గా యమున వైపు చూస్తూ సైలెంట్గా ఉంటే మళ్ళీ పండు ఇలా అంటాడు, పొద్దున్నుంచి కనీసం పచ్చి మంచినీళ్ళు కూడా తీసుకోలేదు లక్ష్మమ్మను మీరు తీసుకోండి అని అంటూ పండు అంటంతో అప్పుడు తన డౌట్ క్లియర్ అవుతుంది. యమున ఇలా అనుకుంటుంది, అంటే ఖచ్చితంగా ఇది ఏదో చేసినట్టుంది అని కోపంగా అనుకుంటుంది. ఆ తర్వాత ఇంకా లక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఇంకా యమున అక్కడి నుంచి కోపంగా లక్ష్మిని చూసి చెయ్యి కడుక్కుని వెళ్ళిపోతుంది. ఇక వెంటనే లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది, యమునమ్మ నా గురించి బాధగా ఆలో సీరియస్గా ఉన్నారు అనుకుంటుంది. ఆ తర్వాత పైకి అలా వెళ్ళిపోతుంది. సహస్ర చాక్లెట్ తింటూ ఉంటుంది. సహస్ర అమ్మ సహస్ర అని చెప్పి పిలుస్తూ యమున వెళ్తుంది. ఇక్కడేమో వసుధ ఇలా అనుకుంటుంది, లక్ష్మికి విహారి చేత ఆశీర్వాదం ఇప్పించాలి అని వసుధ అనుకుంటుంది. ఇక ఆ తర్వాత ఇంకా అలా వెళ్ళిపోతారు పైకి. సహస్ర దగ్గరికి యమున వెళ్తూ సహస్ర సహస్ర అని పిలవగానే చాక్లెట్ తింటూ నోరుని గట్టిగా మూసేసుకొని చాక్లెట్ని దాచిపెట్టుకొని గబా గబా మింగేస్తూ ఉంటుంది సహస్ర. అప్పుడే యమున వెళ్ళి సహస్ర అని అంటే ఇంకా ఇటువైపు తిరిగి ఏంటత్తయ్య అని అంటుంది. అంటే నువ్వు విహారి చేత ఆశీర్వాదం తీసుకోవాలి, త రా కిందకి అని అంటూ చెప్పేసరికి సరే అత్తయ్య పదండి అని ఇద్దరు వస్తూ ఉంటారు. ఇక లక్ష్మిని వసుధ దగ్గరికి వచ్చి ఇలా అంటుంది, లక్ష్మి నువ్వు విహారి చేత ఆశీర్వాదం తీసుకోవాలమ్మా అని అంటే సరే సరే పిన్ని సరే అని చెప్పి చెప్తుంది. చెప్పేసరికి సరే పద, నీకు ఎలాగైనా విహారి చేత ఆశీర్వాదం ఇప్పిస్తాను అని అంటూ అక్కడికి నుంచి తీసుకొని వస్తుంది. చారుకేశవ ఎదురుగా వస్తాడు. ఏమైంది అని అంటే లక్ష్మికి విహారి చేత ఆశీర్వాదం ఇప్పించాలి, పూజ చేసింది కదా అని వసుధ చెప్తే, హోస్ అంతేనా, నేను ప్లాన్ చెప్తాను, దాని ప్రకారంగా మీరు ఫాలో అవ్వండి అంటే సరే అలాగే అని అంటూ నువ్వు విహారిని పిలుచుకొస్తాను అని చెప్పి వసుధ ఇంకా చారుకేశవ ఇలా చెప్తారు. నువ్వు ఇక్కడ దేవుడి దగ్గర దండం పెట్టుకో, విహారిని తీసుకొచ్చి ఆశీర్వదించే బాధ్యత మాది అంటే సరే అని చెప్పి లక్ష్మి అక్కడే ఉన్న దేవుడి దగ్గర దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇంకా స వసుధ అక్షింతలు చేతిలో పట్టుకొని విహారి గది దగ్గరికి వెళ్తుంది. విహారి విహారి అని పిలిస్తే ఏంటి అని చెప్పి బయటికి వస్తాడు. చారుకేశవ చాటుగా దాక్కుంటాడు. ఇక అప్పుడే విహారి వచ్చి ఏమైంది అని అంటే సహస్రని నువ్వు ఆశీర్వదించాలంట, రా వదిన పిలుస్తుంది అని అంటూ ఇలా అక్షింతలు విహారి చేతికి ఇచ్చి పద అని అంటే విహారి కూడా సరే అని చెప్పి అలా వస్తూ ఉంటాడు. ఇద్దరు అలా ఇలా విహారి వస్తూ ఉండగానే విహారి కాలికి చారుకేశవ కాలు అడ్డు పెట్టడంతో ఇలా కింద పడినట్టుగా వంగుతాడు. పైన ఉంటారు కదా, ఇంకా విహారి చేతిలో నుంచి అక్షంతలు కింద పడిపోతూ ఉంటాయి, లక్ష్మి తల మీద పడుతూ ఉంటాయి. అప్పుడే విహారి అలాగే చూస్తూ అక్షింతలు వేస్తూ ఉంటాడు. లక్ష్మి అలాగే దండం పెట్టుకుని సంతోషంగా ఉంటుంది. అప్పుడే యమున పైకి వస్తూ ఉంటుంది విహారీ కోసం. సడన్గా అటువైపు చూస్తే అక్షింతలన్నీ లక్ష్మి తల మీద పడుతూ ఉంటాయి. విహారీ అక్షింతల్ని అలా పోస్తూ ఉంటాడు. అది చూసి ఒక్కసారిగా చాలా కోపంగా చూస్తూ ఉంటుంది యమున. అలా చూస్తూ ఇంకా అలా ఉండగానే అక్షింతలు వేయటం అయిపోయాక సహస్ర అక్కడికి వచ్చేస్తుంది. యమున విహారిని చూస్తుంది. కోపంతో చూస్తూ ఉండగా సహస్ర వచ్చి అత్తయ్య అని అంటే ఆ వస్తున్నాను అని విహారీ అని అంటూ పిలవగానే విహారీ చూస్తాడు. రా కిందకి, సహస్రని ఆశీర్వదించాలి అంటే సరే అని కిందకి వస్తాడు. అందరూ వస్తారు. లక్ష్మి అలాగే దండం పెట్టుకొని ఉంటే వీళ్ళంతా వెనకాల వచ్చి నిలబడి చూస్తూ ఉంటారు. యమునకి మండిపోతూ ఉంటుంది. తల మీద అక్షంతలు చూసి సహస్ర కూడా ఇదేంటి దీని తల మీద అక్షంతలు ఉన్నాయి, దండం పెట్టుకుంటుందేంటి అని కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక అంతలో పద్మాక్షి అందరూ వస్తారు. ఇక విహారీ నువ్వు సహస్రని ఆశీర్వదించాలి, ఆశీర్వదించు అంటే సరే అని అక్షంతలు పట్టుకొని చూస్తూ ఉంటాడు విహారీ. సహస్ర కాళ్ళ దగ్గర కూర్చోగానే పద్మాక్షి వచ్చి గట్టిగా లక్ష్మి అని అరుస్తుంది. అప్పుడే విహారీ అక్షింతలు సహస్ర తల మీద వేయకుండా కింద పోసేస్తాడు. సహస్ర అది చూసి టెన్షన్ అవుతూ ఉంటుంది. యమున కూడా విహారి వైపు చూసి సహస్ర మీద అక్షంతలు వేయలేదని చూస్తూ ఉంటుంది. ఇక అంతలో లక్ష్మిని గట్టిగా బెదిరిస్తుంది పద్మాక్షి. ఏంటే ఏం చేసావే, ఈ అక్షంతలన్నీ ఇలా ఎలా పడ్డాయి అని అరుస్తూ ఉంటే ఇక అప్పుడు లక్ష్మి ఏమీ మాట్లాడకుండా చూస్తూ ఉంటే ఇక వసుధ ఇలా అంటుంది, పైనుంచి పడ్డాయి మొగల యొక్క అని అంటే పైనుంచి ఎలా పడతాయి, అయినా దీని తల మీద అక్షింతలు ఎందుకున్నాయి, అయినా దీనికి త ఈ అక్షింతలేంటి, ఈ గొడవ ఏంటి అని తిడుతుంది. తిట్టేసి ఇంకా అలా చూస్తూ ఉంటుంది. పైనుంచి పడతా అయినా దీనికి ఎలా తెలివి ఉంటుందిలే, అసలు పక్కకు వచ్చి చెయ్యి పట్టుకొని ఫింగర్ ప్రింట్స్ తీసుకుంటే దీనికి సోయి లేదు, ఇప్పుడు పైనుంచి అక్షంతలు ఎలా పడ్డాయో దీనికి ఎలా తెలుస్తుందిలే అని తిడుతుంది పద్మాక్షి. సహస్ర కూడా అవునే ఎలా పడ్డాయో నీకు తెలియదా అని తిడుతుంది. ఇక అప్పుడే లక్ష్మి ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. ఫస్ట్ ఇవన్నీ క్లీన్ చేయవే అని పద్మాక్షి తిడుతుంది. అప్పుడు వసుధ ఇలా అంటుంది, లక్ష్మి నేను క్లీన్ చేస్తానులే, నువ్వు వెళ్ళు, గుడికి వెళ్తానన్నావు కదా అని అంటూ వసుధ అంటుంది. సరే అని లక్ష్మి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడే వసుధ ఇలా అనుకుంటుంది, లక్ష్మి వాయినాలు ఇచ్చిందంటే అయిపోయినట్టే, పూజ అయిపోయినట్టే అని అనుకుంటుంది వసుధ. ఇక లక్ష్మి అక్కడి నుంచి ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. లక్ష్మి వెళ్ళిపోయిన తర్వాత ఇక యమున కూడా సహస్రని నువ్వు భోజనం ఇంకా తనని కంప్లీట్ అవుతుంది కదా పూజ, ఇంకా దండం పెట్టుకోమని భోజనం చేయమని చెప్పి వెళ్ళిపోతుంది. నేను మళ్ళీ వస్తానని లక్ష్మి వెళ్ళి అమ్మవారి ముందు దండం పెట్టుకుంటుంది. అమ్మ ఎలాగైనా మాకంతా మంచి జరగాలి అనేసి అలా దండం పెట్టుకుంటూ ఉండగానే ఇంకా యమున వెనకాలే వెళ్తుంది. కళ్ళు తెరిచేసరికి యమున కళ్ళ ముందుంటుంది. లక్ష్మి ఒక్కసారిగా కంగారు పడుతూ చూస్తూ ఉంటుంది. లక్ష్మి భయపడుతూ అలాగే చూస్తూ ఉంటుంది. అమ్మ మీరా ఎప్పుడొచ్చారు అంటే కోపంతో నువ్వు రప్పిస్తావు కదా అందుకే వచ్చాను అని కోపంతో అరుస్తుంది. ఏమైందమ్మా ఎందుకు అలా ఉన్నారు అంటే ఎలా ఉంటే నీకేంటి, అసలు నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా అని గట్టి గట్టిగా అరుస్తుంది. ఇక అది అమ్మ అంటే ఎందుకు వచ్చావు నువ్వు ఇప్పుడు ఇక్కడికి, ఏం చేస్తున్నావు అని అంటూ అరిస్తే లక్ష్మి ఏమి చేయట్లేదమ్మా అంటే చెప్పు, నిజం చెప్పు, అసలు నువ్వు ఏం చేస్తున్నావు, నీ భర్త ఎవరు, నాకు అన్ని వివరాలు కావాలి చెప్పు అని గట్టిగా అరిస్తే లేదమ్మా ఇవన్నీ కాదమ్మా, అసలు మీరు ఎందుకు ఇవన్నీ అడుగుతున్నారు, వద్దమ్మా మీరు కంగారు పడొద్దు, మీకు అసలే ఆరోగ్యం బాగాలేదంటే ఇవన్నీ వచ్చింది నీ వల్లే, చెప్పు నాకు అని గట్టిగా అరుస్తుంది. చెప్పు అసలు ఎందుకు వచ్చావు, దేనికోసం వచ్చావు, నీ భర్త ఎవరో చెప్పు అంటే చెప్పదు లక్ష్మి. ఎందుకమ్మా మీరు ఇంతకుముందు అడగొద్దు, అడగము, నువ్వు ఇలా ఈ విషయాలు అడగము అని చెప్పావు కదమ్మా అంటే అయినా సరే నేను అడుగుతాను చెప్పు అని అంటే లక్ష్మి బాధగా అలా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే చెయ్యి తీసుకొని అమ్మవారికి చెప్పు, దేవుడి మీద ఒట్టేసి చెప్పు అని అంటే లక్ష్మి వద్దమ్మా ఈ ఒట్లు అవి వద్దు అంటే నా మీద ఒట్టేసి చెప్పు, లేదంటే నేను ఊరుకోను అని యమున అంటుంది. అలా అంటే అమ్మ మీకు దండం పెడతానమ్మా, వద్దమ్మా ఏమీ అడగొద్దు అని నా భర్త నాకు తాళి కట్టి వెళ్ళిపోయాడు, ఇక్కడ లేడు అని అంటే వెళ్ళిపోయాడా, ఇక్కడ లేడా, మరి నీ మెల్లో తాళి కట్టి అసలు ఇక్కడ లేకుండానే పోయాడా అంటే అవునమ్మా అంటే మళ్ళీ ఒట్టేసి చెప్పని తల మీద చేయి పెట్టుకుంటుంది. లేదమ్మా నన్ను వదిలేయండమ్మా అంటే వదలను, నువ్వు చెప్తావా నన్ను చెప్పమంటావా అనేసరికి లక్ష్మి షాక్ అవుతుంది. చెప్పమంటావా, నీ భర్త ఎవరో ఏంటో చెప్పమంటావా, అన్నీ నాకు తెలుసు అని అంటూ యమున అంటుంది. సరే చెప్తాను విను, నీ భర్త ఎవరో చెప్తాను, నా కొడుకు విష్ణు విహారి అంతే కదా అని అంటుంది యమున. ఆ మాట వినేసరికి లక్ష్మి షాక్ అవుతుంది. అలాగే టెన్షన్గా చూస్తూ ఉంటుంది. అన్నీ నాకు తెలుసు, నీవే నీవే ఇవన్నీ నాకు ఇంత ప్రాబ్లం అయ్యేలా మా జీవితాల్లో వచ్చి నటిస్తూ అన్నీ చేసావు నువ్వు అని అరుస్తూ ఉంటే లక్ష్మి టెన్షన్గా చూస్తూ ఉంటుంది.